హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Famousmadboys. మనం మొన్న తీసిన ఉచిత బస్సు పథకం పైన మహిళా రియాక్షన్ తెలుసుకున్నాం. అలాగే ఆ పథకం గురించి ఈరోజు ఆటో అన్నల రియాక్షన్ ఎలా ఉందో తెలుసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం పెట్టిన ఉచిత పథకం బస్సు పథకం ఉంది కదా, దాని గురించి ఎలా అనుకుంటున్నారు మీరు? మీ అభిప్రాయం ఏంది?
ఏముందన్న, అవి పెట్టిన కాడ నుంచి మరి ఇబ్బందులు అవుతున్నాయి. ఆటోలకు అస్సలు లేవు, మూలపడ్డాయి. మరి దాన్ని బట్టి ఆలోచించుకొని న్యాయం చేయాలి. సార్
మీకైతే ప్రయాణికులు ఎక్కుతున్నారా లేదా మహిళలు?
మూడు ఎక్కడేగా ఇవి పెట్టుకుంది. ఆ సార్ వచ్చిండు, ఏమిటి ఏం కావట్లేదు. దాన్ని బట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఏ విధంగా న్యాయం అడుగుతున్నారు మీరు?
ఏ న్యాయం ఇప్పుడు ఎక్కంది, ఏ న్యాయం చేయాలిగా? ఓ మనిషికి అంతంత చేయాలి, 50 బస్సులు తీసేయాలి.
12,000 ఏదో ఇస్తా అంటున్నారు కదా ఆటో డ్రైవర్లకి.
12,000 అయితే స్వాతంత్రానికి ఇతడు బతికేట్ల పిల్లగాళ్ళు అందరూ బతకాలి కదా, దాన్ని బట్టి ఆలోచించండి నేను చెప్తాను.
మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తాయి ఆటోలు అసలు?
బోనకల్లు ఒక్కడెక్కట్లే, 100కి వచ్చేప్పుడు పోయేప్పుడు 150 150 పడితే ఏం ఎక్కుతాయి చెప్పు.
బోనకల్లు.
దాన్ని బట్టి ఇలా మాట
డీజిల్ 150 రూపాయలు
చెప్పండి నాకు, చెప్పండి.
లీటర్కి డీజిల్ 150 రూపాయలు అయితే మాకు ఏడు నుంచి ఒక ఐదుగురు మనుషులు ఐదుగురు ఎక్కుతున్నారు. మగవాళ్ళు మాత్రం, ఆడవాళ్ళు ఎక్కట్లేదు. వాళ్ళని బతిలాడినా కూడా మాకు ఫ్రీ బస్సులు ఉన్నాయి, మేము ఎక్కమని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ పక్కన భార్య భర్తలు వచ్చినా కూడా వాళ్ళు కూడా మా మిసెస్ ఎక్కిన కాడ మేము ఎక్కుతాం, కానీ మేము ఆటోలు సపరేట్ మేము ఎక్కుతాం, వాళ్ళ ముందు పోయి మేము వెనక్కి వెళ్ళట్టున్నాం. మాకు ఫ్రీ బస్సులు ఉన్నాయి, మాకు ఇబ్బంది లేదు, మేము నిలబడని పోతాం అని చెప్పేసి మేమైతే ఆటోలు ఎక్కమని చెప్పేసి అంటున్నారు.
అదే ఈ మొన్న నుంచి ఎలా ఉంది అసలు మీ పరిస్థితి ఎలా ఉంది?
మొన్నటి నుంచి మా దారుణంగా ఇంతవరకు కనీసానికి సాయంత్రం కల్లా మేము ఎదురు డీజిల్కి డబ్బులు కట్టాల్సి వస్తుంది, కానీ మాకు అసలుకి ఒక రూపాయి కూడా రావట్లేదు. మాకు అసలు దారుణం ఏంటంటే గవర్నమెంట్ టీచర్లు కూడా వాళ్ళకి దగ్గర దగ్గర 60-70 వేల రూపాయలు ఉద్యోగం వస్తున్నా మాకు డబ్బులు వచ్చినా కూడా కనీసానికి వాళ్ళు కూడా బస్సు ఆటోలు ఎక్కట్లే, మాకు బస్సులు ఫ్రీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి కూడా ఇవ్వడం అనేది ప్రభుత్వం అనేది దారుణమైన పరిస్థితి. కనీసం మాకు రోజు ఎవరికి వాళ్ళు 40 రూపాయలు ఛార్జ్ ఉండేది వాళ్ళకి, మామూలుగా అన్ని 30 రూపాయల ఛార్జీ, ఓన్లీ బోనకల్ ఒకటి 40 రూపాయల ఛార్జీ, బస్ ఛార్జీ తీసుకోవటం, మేము ఎక్స్ట్రా కూడా ఏం తీసుకోవట్లేదు. అయినా కూడా మాకెళ్ళి టీచర్లు అనే గవర్నమెంట్ డబ్బులు వచ్చే టీచర్లు కూడా మా కనీసానికి ఆటో ఎక్కడానికి కూడా రావట్లేదు. మేము రోజు వారికి మాకు బండికి వచ్చేసి నెలకు వచ్చేసి 10,000 కిస్తీ కట్టాలా, మనకి ఇంకొక నెల అయిపోతే మా బండి కూడా గుంజపోతారు. మా బతుకులు అదే కావటమే కానీ మాకు ఒక్క రూపాయి కూడా ఇంకేం లేదు. కనీసం మేము మందు తాగన్నా లేకపోతే ఊరేసుకుని సావటమే, భార్య భర్తలు మేము అందరం కూర్చొని ఊరేసుకొని సావటమే కానీ మాకు ఏ జీవనాధారం ఆటో. కానీ మాకు అది రూపాయి లేకుండా ఈ గవర్నమెంట్ అన్ని మిగతా మొత్తం అన్ని పథకాలు ఉన్నాయి. ఫ్రీ అనేది ఎవరికైనా ఎంత ఉద్యోగస్తులకి ఎవరికైనా సరే ఫ్రీ అంటే ఫ్రీయే, పావలైనా రూపాయి అయినా ఫ్రీగా వచ్చింది ఎవరైనా వదిలిపెట్టుకోరు. మేము కానీ కూడా వాళ్ళ కాడికి పోయి అడిగితే వాళ్ళు అనే మాటలకి మేము దారుణంగా ఇదైపోతున్నాం.
ఏమంటున్నారు?
ఏమంటున్నారు మీరేందయ్యా మమ్మల్ని నలుగురు ముగ్గురు ఎక్కుకుంటారా, 20 రూపాయలు ఇస్తాం, 30 రూపాయలు ఇస్తాం, ఏ నుంచి 30 కిలోమీటర్ ఛార్జీ కూడా 30 రూపాయలు ఇస్తాం చెబుతున్నారు. అది కూడా మమ్మల్ని ముగ్గురు నలుగురు ఎక్కించుకొని పోవాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఏం చేయాలి, మాకు ఏం చేయాలన్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే చూసుకోవాలి.
మరి మీరు ఏ విధంగా మీకు ఏ విధంగా న్యాయం అడుగుతున్నారు?
మాకు ఫ్రీ బస్సులు తీసేయాలి, ఫ్రీ బస్సులు ఒకటి తీసేసి మాకు కొద్దిగా సదావిధిగా అయినా కూడా మా రోడ్డు కూడా దారుణంగా ఉన్నాడు. ఎట్లయినా సరే మేము అన్నిటికి ఫ్రీ ఉన్నాయి, వాటికి ఇచ్చుకోమనండి.
గ్యాసు పెట్టుకుంటే బాగుంటుంది.
కాకపోతే ఏంటంటే ఇది డబ్బులు ఎదురు పెట్టి చేపించే వ్యవహారం కాకుండా ఉంటే మాకు కూడా ఇప్పుడు వాళ్ళు కొట్టి మా పొట్ట కొట్టడం కాదు, పొట్ట కొట్టకుండా మంచిగా మా అమ్మను కూడా ఒకవైపు చూస్తే మాకు ఫ్రీ 12,000 రూపాయలు ఇచ్చేది మాకు ఏమొద్దు.
డబ్బులు వచ్చేవారు, డబ్బులు అటు పెట్టుకుంటే బాగుంటుంది కదా.
ఆ 12,000 అయినా ఇచ్చినా కూడా
కోటి 40 కోట్లు, 40 లక్షలు, 40 కోట్లు ఉంది.
చెప్పేది 12,000 రూపాయలు ఇచ్చినా కూడా రోజుకు వచ్చేసి నెలకు వచ్చి నెల మీద రోజుకు వచ్చేసి మాకు సంవత్సరానికి 30 రూపాయలు పడుతుంది రోజుకి, 30 రూపాయలు రోజుకి, సంవత్సరానికి 12,000 రూపాయలు.
అవును, 12,000. అవును.
30 రూపాయలు పెట్టి మేము ఏం చేయాలి? మాదేంది కేజీ టమాటాలు కంటానికి కూడా మాకు ఆ 30 రూపాయలు కూడా సరిపోదు. ఆ టమాటాలు ఒక్క కూర అందులోకి ఏమి ఎలా ఏం తెచ్చుకోవాలి, ఏం తెచ్చుకోవాలా, ఉల్లిగడ్డల రేట్ ఎట్ట ఉన్నాయి, డీజిల్ రేట్ ఎట్ట ఉంది, మేము ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి ఇప్పుడు ఇది.
ఉల్లిగడ్డ 50 ఉంది. కిరాయిలు, ఇల్లు కిరాయిలు లేవు బాబా,
కిరాయిలకు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం చేసేది ఏంది, ఓన్లీ గవర్నమెంట్ మాకు ఇచ్చేది ఏంది, 30 రూపాయలు ఇస్తుంది, 12,000 రూపాయలు ఇస్తే 30 రూపాయలు ఇస్తానని చెప్తుంది, అంతే.
కిరాయిలు చెప్పు.
ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి మాది. మాకు ఇంటి కిరాయిలు కట్టుకోవాలి, బండి కిరాయి కట్టుకోవాలి, ఇంట్లో పోసిన ఇల్లు తీసుకోవాలి, అన్నీ చేయాలి. మేము.
అది మీ ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు కూడా వాళ్ళకి కూడా ఫ్రీగా ఉంటారు కదా బస్సు.
ఫ్రీ బస్సు ఫ్రీ ఉంటే మరి వాళ్ళు అసలు వాళ్ళు ఆడికి వస్తారు, వాళ్ళు రావడానికి కమ్మో చేంజ్ చేయాలి వాళ్ళు. ఇప్పుడు మేము ఇంటికాడ ఎంతో కొంత తీసుకపోతే నెలలో ఒక 2 సార్లు ఒకసారి వస్తే సరిపోద్ది. ప్రతిరోజు వస్తారంటే మేము ఏం చేయాలి వాళ్ళకి? మరి మేము డబ్బులు తీసుకుని ఇస్తేనే కమ్మో చేంజ్ చేస్తారు వాళ్ళు. మాతో పాటు ఏమన్నా రోడ్ల మీద నిలబడటానికి వస్తారా? వాళ్ళు ఏదో ఒకటి షాపింగ్ చేయడానికి రావాలిగా. మరి మేము డబ్బులు ఇవ్వాలంటే మరి మాకు కావాలిగా. మేము దోలుతూనే డబ్బులు ఇచ్చేదానికి.
ఏముందన్నా 300 వచ్చే 300 వచ్చే కాడ నా కూరగాయలు మంచి నూనె చేసుకుంటే ఏం మిగలలా.
కొంచెం ముందర.
300 వస్తాయి. 300 వచ్చే కాడ డీజిల్ 200 లేకపోతే 50 రూపాయలు కూరగాయలు అన్ని ఏం మిగలలా. ఏడుపు వస్తుంది, మాకు దుఃఖం వస్తుంది. అసలుకి పరిస్థితి మారిపోయింది. ఆ సార్ అటు చేసిన మమ్మల్ని మేము ఊరికి చెప్తున్నాము.
మరి మీరు ఏమనుకుంటారు, ఏం అడుగుతున్నారు, డిమాండ్ ఏం చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఏమన్నా ఏముంది సార్, బస్సులు తగ్గిస్తే మళ్ళీ వాళ్ళు ఛార్జ్ పెట్టుకొని పోవాలి, మేము కూడా ఛార్జ్ పెట్టి నడుపుతాం, వాళ్ళతో పాటు నడుపుతాం మేము కూడా.
కానీ ఇప్పుడు ఓటేసిన మహిళలు కూడా ఏమంటున్నారు, బస్సు ఛార్జీలు తీసేస్తే మళ్ళీ మేము ఎందుకు ఓటేసిన అడుగుతారు కదా వాళ్ళు. మాకు ఉచిత పథకం ఇవ్వడం వల్ల మేము ఓట్లేసిన అనేటోళ్ళు కూడా ఉన్నారు కదా.
ఉన్నారు సార్. మరి వాళ్ళు ఆవాస పన్నానికి వచ్చేవాళ్ళు, రోజు వచ్చేవాళ్ళు కాదు. మేము రోజు తిరిగేవాళ్ళం. వాళ్ళు ఎప్పుడో ఒక దమ్ము వచ్చేవాళ్ళు, వాళ్ళు వేస్తారు. మా వాళ్ళు కూడా వేశారు. మా పరిస్థితి బాగలం మరి.
మేము కూడా వేసినాము, మేము కూడా కార్మిక మా తరపున కూడా మేము కూడా చేసినాం.
అది.
అవును,
మేము మైదర్ నియోజకవర్గం మాది, మేము బట్టి గారికి ఓటు వేసుకున్నాం, గెలిపించుకున్నాం. డిప్యూటీ సీఎం అయ్యిండు. అయిపోయిన తర్వాత మేము కాకపోతే మా నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు, ఆటో యూనియన్ వాళ్ళు ఏమి అనుకో ఇది కావద్దు, మేము ఏదో ఒకటి సాయం చేస్తాను అన్నారు. వాళ్ళు నెలకు 12,000 20 సంవత్సరానికి 20,000 రూపాయలు ఇచ్చినా కూడా మాకు గిట్టుబాటు కాదు.
గిట్టుబాటు కాదు.
ఏమైతే 20,000 ఇచ్చినా కూడా 50 రూపాయలు రోజుకి, 50 రూపాయలు పెట్టి మేము ఏం చేయాలి? మేము ఆటోకి ఇస్తే ఏం పెట్టి కట్టుకోవాలి? ఇందులో ఇంట్లో కోసం ఏం చేయాలి? పిల్లలు ఏం పెట్టి చదివించుకోవాలి మేము? వాళ్ళకి ఇప్పుడు ఉందిగా, ఇప్పుడు ఫ్రీ ఇచ్చారు, ఏమి ఇచ్చారు? 2,500 రూపాయలు ఇస్తున్నారు. ముందు అది చేయండి, 2,500 ఇచ్చేయండి, రైతుకి ఏం ఇబ్బంది లేదు.
లేడీస్కి 2500 ఇస్తున్నారు. అవును,
లేడీస్కి 2,500 ఇస్తున్నారుగా,
స్టార్ట్ చేస్తారంట.
ఏమనంటే అసలు అన్ని ఉచిత పథకాలు ఇస్తే గవర్నమెంట్ ఏడుండాలా, ఎటు పోవాలా, ఎటు రావాలి ఈ గవర్నమెంట్? ఇప్పుడు ఎవరికి కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు ఏమన్నారంటే ఈ ఏ ఫ్రీ పైన ఇన్ని లక్షల కోట్లు కుంభకోణం జరిగింది, అందులో అవినీతి జరిగింది అన్నారు. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది? అన్ని ఫ్రీ, ఆరు గ్యారెంటీలు ఫ్రీ అంటున్నారు. మరి ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు కావాలి? అంతేకండి, ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు కావాలి?
అవును.
అందుకనే మేము అనేది ఏంటంటే మాకు వాళ్ళందరూ కాదు, ఇప్పుడు ఇదే ఫ్రీని ఇంకో రూపంగా ఇవ్వచ్చు. మాకు మా మీద ఆటో, నేను ఆటో వాళ్ళ మీదనే ట్యాక్సీ మీదనే పడుతుంది మాకు భారం. ఎవరు కూడా మాకు ఎక్కే స్థితిలో లేరు. పొద్దుపూట 7 గంటలకు ఎక్కడికి వచ్చినాం, ఎక్కడి నుంచి 25 కిలోమీటర్ల నుంచి ఖమ్మం వచ్చినాం. అయినా కూడా మాకు ఒక్క రూపాయి ఇంతవరకు ఒక్క రూపాయి జేబులో రాల. వచ్చి 150 రూపాయలు డీజిల్ కొట్టించుకున్నాం, 7 నెలలు పడి వస్తున్నాం.
డీజిల్ ఎంత అన్న కాస్ట్ ఇప్పుడు?
డీజిల్ 100 రూపాయలు.
100 రూపాయలు అయింది.
నాకు మేము ఖమ్మం రావాలి, మా కాడ మేము రావాలంటే 150 రూపాయలు డీజిల్ కడుతుంది మాకు. అక్కడి నుంచి రావాలంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
చెప్పండి అన్న, నువ్వు చెప్పన్నా, మీకు ఎలా అనిపిస్తుంది ఈ పథకం వల్ల? మీకు ఎలా నష్టపోతున్నారా ఏమన్నా, లేకపోతే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ పథకం వల్ల చాలా మంది ఆటో వాళ్ళకి చాలా దెబ్బ ఇది. ఆటో రంగానికి, అదర్ రంగాలు మా వల్ల కూడా వచ్చే లాభాలు వేరే వాళ్ళు ఉన్నాయి, వేరే ఉన్నాయి రంగాలు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది. అన్ని రంగాలకు ఇబ్బంది ఇది చాలా మట్టికి, ఆటోకి సంబంధించిన వాటికి. అయితే ఇది మన హైదరాబాద్లో కూడా చాలా అసలు ఘోరంగా ఉంది, ఏడా ఘోరంగా ఉంది పరిస్థితి, ఆటో వాళ్ళ పరిస్థితి. దీన్ని వాళ్ళు ఏం చేయాలంటే ఒక
గవర్నమెంట్కి మేము కూడా ఆదా చేస్తున్నాం.
కార్మికులకి ఏదో ఒకటి, పిల్లగాళ్ళ చదువులని అదని ఇదని చాలా ఖర్చులు ఉన్నాయి ఈ రోజున, అన్ని రేట్లు పెరిగినాయి.
మనకెందుకు మన ఆటో మనం నడుపుకుంటాం, ఫ్రీ వద్దు మనకు, 12,000 రూపాయలు చేస్తాం సంవత్సరానికి.
దాన్ని బట్టి ఏదో ఒకటి చేసి ఈ ఒక్క పథకాన్ని
రూపాయలు పెట్టి ఏం చేయాలి?
మా వల్ల మా గురించి ఏదో ఒకటి చేసి మాకు ఇది చేయాలి ఈ ఒక్క పథకాన్ని. ఇక అన్ని పథకాలు అంటే అది ఓకే, గ్యాస్ సిలిండర్ కానీ మహాలక్ష్మి పథకం కానీ ఇది ఓకే, ఇది నడిపించుకోవచ్చు.
అదే గ్యాస్ సిలిండరు, మహాలక్ష్మి పథకం. ఓకే.
ఇది ఏంటంటే మన కార్మికులకి రోజు జీవనం గడుపుకునే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ పడుతుంది. దీనివల్ల కొన్ని జీవితాలు ఆగమైపోతాయి, కొన్ని కుటుంబాలు ఆగమైపోతాయి.
అదే అన్ని జిల్లాలో చాలా మంది ఆటో డ్రైవర్లు అందరూ స్ట్రైక్ చేస్తున్నారు, రోడ్ల మీదకి వచ్చి గోల చేస్తున్నారు.
అన్ని జిల్లాల్లో ఉంది. చాలా అందరూ
మేము కూడా చూస్తున్నాం న్యూస్ లో.
చేస్తున్నారంటే మాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఏదో రూపంగా మాకు ఖమ్మం జిల్లాకు న్యాయం జరిగిందని చెప్పేసి మేము దానికి కట్టుబడి ఉన్నాం.
చేస్తున్నారు పాపం. మాకు ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకవేళ మీరు వచ్చారు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాం, వాళ్ళు మాకు ఏదో ఒక న్యాయం చేయాలి. అది మా ఆటో.
మాకు మంత్రులు ఉన్నారు.
చెప్పన్నా. నమస్తే అన్న, మేము యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తున్నాం.
నమస్తే.
అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ఉంది కదా, దాని గురించి మీ రియాక్షన్ ఎలా ఉందన్న?
బస్సులు వేయటం వల్ల ఆటో వాళ్ళకి ఇబ్బంది అయింది. అదే బస్సు లేకపోతే ఆటోలు రోజు 1000 రూపాయలు 1500 దొరుకునేవారు. ఆటో వాళ్ళకి మాకు ఏమైనా కల్పిస్తే ముఖ్యమంత్రి గారు దాని గురించి ఆటో వాళ్ళకి సాయం చేయాలని కోరుతున్నాం.
12,000 ఇస్తా అంటారు కదా సంవత్సరానికి.
12,000 ఎప్పుడు వస్తాయండి? 12,000 అది ఇంతవరకు అమలు కాలేదు. అది ఏమైనా కూడా కాదు, మరి మోడీ పెట్టేది. మరి ఈయన ముఖ్యమంత్రి గారు పెడితే మాకు ఏమైనా సాయం చేయగలుగుతుంది. మరి
మీకు ఏ విధంగా నష్టం జరిగింది ఇట్లా పెట్టడం వల్ల?
ఈ ఫ్రీ బస్సుల వల్ల నష్టం, ఫ్రీ బస్సుల వల్ల నష్టం.
ఫ్రీ బస్సుల వల్ల మహిళలు అసలు ఎక్కట్లేదు మీ ఆటోలు ఇక.
అస్సలు ఎక్కే చాలేదు.
అసలు ఎక్కడ రూపాయి కూడా రాలే.
ఎక్కే చాలు. ఇన్నాళ్ళు మారంమూడైనా పడేది మాకు డబ్బు. మా ఇన్నాళ్ళు ఆదివారం వస్తే మారంమూడి కూడా పుల్లు జనం ఎక్కేది. ఇలా మారంమూడి ఎక్కే పరిస్థితి కూడా లేదు. బస్సు కోసం చూస్తారు.
మీరు ఏ విధంగా సాయం అడుగుతున్నారు ఇప్పుడు ప్రభుత్వాన్ని?
ఆటో వాళ్ళకి ఏమన్నా కలిగిస్తే మాకు సాయం.
సాయం.
నెలకింత అమౌంట్, సంవత్సరాలకి కాకుండా నెలకింత ఏమన్నా అమౌంట్ వేస్తే బాగుంది.
ఇస్తా అంటున్నా ఏమన్నా నెలకింత అని?
ఇంతవరకు ఏం చెప్పట్లే మరి.
చెప్పట్లేదు.
చెప్తే బాగుంది.
ఇది రేవంత్ రెడ్డికి న్యాయం కాదు ఇట్లా చేయటం. ఇప్పుడు అందరూ కాంగ్రెస్ కావాలని కోరుకుర్రు, కానీ తీరా ఆటో వాళ్ళ మీద ఆయన ఇట్లా చేయటం పద్ధతి కాదు. ఇప్పుడు ఆటో వాళ్ళు కాదు, ఆటో వాళ్ళు అందరూ వేసిన వాళ్ళు ఓటు ఆయనకి, కానీ తీరా వచ్చాక ఇట్లా మమ్మల్ని అన్యాయం చేసిండు. ఇప్పుడు ఇంతవరకు రూపాయి తోలలే, ఈ టైంకి 100 200 తోలి.
ఎక్కడి నుంచి ఆటోలు ఎక్కడికి వెళ్తాయి?
ఇక్కడి నుంచి ఆటో గోలపాడు వరకు వెళ్తుంది.
గోడపాడు వెళ్తాయి.
గోలపాడు.
ఇప్పుడు పల్లె వెలుగులు మినహాయించి ఎక్స్ప్రెస్ బాగుంటుంది. దేనికి అంటే ఆటో వాళ్ళ వల్ల ఫైనాన్స్ కట్టలేక, ఇంట్లో వెళ్ళలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. దానివల్ల పల్లె వెలుగులు మినహాయించండి, ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రానికి మీరు ఫ్రీ పెట్టండి. అందువల్ల చిన్న చిన్నగా కుటుంబాలు మొత్తం చిన్న భిన్నం అయిపోయి ఆర్థికంగా కుటుంబాల యజమాని వెళ్ళక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దానివల్ల కుటుంబాలు పిల్లగాళ్ళు చదివేయలేక, మేము స్కూల్ ఫీజులు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. చాలామంది ఈ తెలంగాణలో 7 లక్షల మంది కుటుంబాలు, ఆటో వాళ్ళు 7 లక్షల మంది కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నాం. దానివల్ల ఈ గవర్నమెంట్ కొంచెం పల్లె వెలుగులు మినాయించి ఎక్స్ప్రెస్ బస్సులకి ఫ్రీ సర్వీస్ పెడితే మా కుటుంబాలు కూడా కొంచెం వెసులుబాటుగా ఉంటుందనేది మా అభిప్రాయం.
ఓకే.
ప్రభుత్వం వల్ల మేలు జరుగుతుందని మేము ఇప్పుడు ఓట్లేసి గెలిపించుకున్నాం. మంచి అభిమానంతోనే ఓట్లేసి గెలిపించుకున్నాం. కానీ ఈ బస్సు, ఉచిత బస్సు ఫ్రీ అనే దాని వల్ల మాకు కొన్ని లక్షల కుటుంబాలు ఇప్పుడు రోడ్డు మీద బతికే కుటుంబాలన్నీ ఇంకా రోడ్డున పడి ఉన్నాయి. అదే కాక ఎంతో మంది చదువుకునే యువతలు కూడా ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకోలేక కూడా ఆటో కొనుక్కొని ఎంతో ఎంతో సంపాదించుకొని కుటుంబాన్ని ఎలా తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఉచిత బస్సు వల్ల అందరూ అట్లా చదువుకున్న స్టూడెంట్స్ కూడా చాలా మంది ఆటో తోలుకునే వాళ్ళు కూడా అందరి కుటుంబాలు ఇప్పుడు బలీనమైపోతున్నాయి ఎంతో మంది. అందులో ఒకటి ప్రభుత్వం మా ఉంచి ఏదైనా దయ ఉంచి ఈ ఆటో కార్మికుల గురించి ఏదైనా మంచి గురించి 100 రూపాయలు కూడా దొరుకునే పరిస్థితి లేదు. డబ్బులు పరిస్థితులు కానీ ఎలా తీసుకోవడం పరిస్థితి కానీ ఈ నిత్యావసరాల వస్తువులు కానీ ఏదైనా కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అట్లాంటి విషయంలో కూడా మేము మా సాయశక్తులు ఎంతో కొంత తోలుకొని కుటుంబాన్ని నిలదీసుకున్న పరిస్థితి దయన స్థితిలో ఉన్నాం. ఆ స్థితిలో కూడా మేము ఇప్పుడు ఇంకా రోడ్డున పడాల్సి వచ్చింది.
12,000 ఇస్తా అంటారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు.
12,000 కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే అది ఎప్పటికో ఒక ఇన్సూరెన్స్ దేనికో ఈఎంఐకి పనికి రాదు. ఇప్పుడు ఈ రోజులు ఈఎంఐ ఒక బండి కొనుక్కొని 3,60,000 బండి ఉంది. ఈ 3,60,000 రూపాయలకి మేము ఒక 50,000 60,000 కష్టపడి అన్న ఒక్కడ వడ్డీకి తీసుకొచ్చుకొని అవి 2 రూపీస్ ఇంట్రెస్ట్గా తీసుకొచ్చుకొని ఇక్కడ తీసుకొచ్చుకొని మళ్ళీ ఈఎంఐలు నెలకు 12,000 13,000 కట్టాలంటే ఆ ఈఎంఐలు కట్టలేక ఈ ఇన్సూరెన్స్లని కట్టలేక ప్లస్ ఈ రోడ్డు తోలకం తోలక కుటుంబం ఎలా తీసుకోలేక చాలా దీనస్థితిలోకి, ఆర్థిక స్థితిలో దీనస్థితిలోకి వెళ్ళిపోతున్నాం.
ఫ్రీ పెట్టిన కానీ ఆటోల పరిస్థితి మరీ దారుణంగా తయారైందండి. ఈ పథకం అనేది జనాలకి, ఆటో డ్రైవర్లకి నచ్చలేదు. ఈ ఎఫెక్ట్ మా ఆటో డ్రైవర్ల మీద అందరి మీద పడది. దయచేసి ఈ పథకాన్ని ఒక్కటి రద్దు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామండి.
రద్దే చేయాలా?
రద్దే చేయాలి. బస్సు లేడీస్ ఫ్రీ అనేది ఒక్కటి రద్దు చేసి మిగతా పథకాలు 5 పథకాలు అమలు చేస్తే బాగుంటుందని.
అది ఈ పథకం వచ్చిన దగ్గర నుంచి అసలు మీ పబ్లిక్ జనాలు ఎక్కుతున్నారా మీ ఆటోలు అసలు?
మా ఎక్కట్లేదండి, ఎక్కట్లేదు.
5 రోజులు అవుతుందా? మీ గిరాకీ నడుస్తున్నాయా మంచిగా?
గిరాకీలు లేవు, ఏం లేవు, ఏమీ లేవు. గిరాకులు అన్నీ డల్ అయిపోయినాయి. ఇప్పుడు ఫైనాన్స్ కట్టే పరిస్థితిలో ఉన్నాం, అప్పుల పాలైనాం, చాలా ఇబ్బందులో ఉన్నాం.
కిస్తీలు కట్టుకోవాలి, ఈఎంఐ కట్టుకోవాలి.
కిస్తీలు కట్టుకోవాలి, ఈఎంఐలు కట్టాలి. ఇంట్లో పిల్లగాని ఎట్లా పోషిస్తారండి ఇట్లా ఫ్రీ పెడితే లేడీస్కి?
మరి మీకు ఏ విధంగా సహాయం కావాలి ఇప్పుడు ప్రభుత్వం నుంచి?
ప్రభుత్వం నుంచి నెలకి ఇంత చొప్పున మాకు ఒక ఇస్తే మా గిట మా ఆటో డ్రైవర్లకు కొంచెం మేలు చేసినట్టు అవుతుంది.
ఇది ఆ ఉచిత బస్సు పథకం నుంచి మీకు ఏమన్నా నెలకి ఇంత ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇస్తే మాకు కొంచెం ఆసరాగా ఉంటుందని.
ఇప్పుడు సంవత్సరానికి 12,000 ఇస్తా అంటున్నారు కదా.
ఏ ఏ సంవత్సరానికి 12,000 ఇస్తున్నాను కదా, ఎప్పుడు వస్తాయండి? ఫస్ట్ మరి 12,000 వేసినాకనే పెట్టకపోయారు మరి ఈ ఉచిత ప్రయాణం. మీరు ఫస్ట్ వాళ్ళకి ఫ్రీ అని పెట్టారు, తర్వాత ఇప్పుడు మాకు 12,000 వేస్తారు, ఇంతవరకు వేయలే కదా. మరి మాకు ఫస్ట్ 12,000 వేయండి, మరి వేసిన తర్వాత ఫ్రీ పెట్టాను. మాకిట ఖర్చులు పిల్లలు అందరూ ఉంటారు కదండి.
లేకపోతే మా ఆటోలు మొత్తం తీసుకున్న ధరగా తీసుకోమని చెప్పండి, మళ్ళీ రిటర్న్ కంపెనీ వాళ్ళకి అప్ప చెప్పమని చెప్పండి.
మరి మా పరిస్థితి ఏంటి?
అంతే ఇక పరిస్థితి ఘోరంగా ఉంది. చిట్టీలు కట్టుకోవాలి, ఇంట్లో వెళ్ళాలి, పెళ్ళాం పిల్లగాలు ఉన్నారు.
చిట్టీలు కట్టాలా, ఫైనాన్స్ కట్టాలా?
ఎట్లా రైతులు కూడా ఒక లాగట్లే, వచ్చిన కాడ ములకలపల్లి కాడ డౌన్ల మధ్య దిగిపోతున్నారు. ఎట్లా మా పరిస్థితి? బస్ రాగానే ఏ బస్ ఎక్కితే ఆ బస్ ఎక్కి పోయి ఎటైనా పోయి వెళ్ళిపోతున్నారు. మా పరిస్థితి ఎట్లా? దీనికి ఏం చేయమంటారు?
దీనికి గవర్నమెంట్ ఏ సొల్యూషన్ చెప్తారు?
గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది? ఒక్క కాదు, ఎన్ని లక్షల ఆటోలు ఉన్నాయి, ఆటో డ్రైవర్లు మొత్తం బాధపడుతున్నారు.
రోజుకి ఎన్ని రౌండ్లు వేసేటోళ్ళు మీరు?
రోజుగా 2 రౌండ్లు వేస్తాం మేము. రోజుకి వచ్చేసి 30-40 బండ్లు పోతాయి మాట మీద నుంచి, ఒక 5 బండ్లు కూడా పోవట్లేదు ఇప్పుడు.
ఎంతమంది డ్రైవర్ ఉన్నారు అన్న మొత్తం ఇక్కడ?
ఇక్కడ ఎనభై మంది, 500 మంది చిల్లర ఉన్నాం.
ఇక్కడ మొత్తం 80 500 చిల్లర ఉంటారు.
వాస్తవంగా 2 రౌండ్లు ఎన్ని పడాయి రైలు? బస్సు పథకం పెట్టక ముందు ఎన్ని పడాయి?
రెండు పడతాయి.
మనిషికి 2. ఇప్పుడు అసలు ఇప్పుడు మొత్తం మీద ఎన్ని పడుతున్నాయి?
ఒక్క ట్రిప్ కూడా రావట్లే, 5 బండ్లకు రావట్లే సీరియల్, 5 బండ్లకు కూడా రావట్లే.
5 బండ్లు కూడా రావట్లేదు. ఉమ్.
అటు నుంచి వస్తున్నాం, ఇటు నుంచి సీరియల్ వస్తుంది ఆశించే ఇటు నుంచి కూడా రావట్లేదు. జనాలు ఒక్కరు కూడా మీరు మరి లేడీస్ ఇబ్బంది పెడతారు.
ఉమ్. చెప్పండి బాబు, మీరు చెప్పండి బాబు, మీరు.
ఎక్కడైనా లేడీస్.
మాకు రోజు అసలు సీరియల్ రావట్లే. ఇప్పుడు 3-4 రోజులు అయింది సీరియల్ రావట్లే, ఏం రావట్లేదు. ఖాళీగా పోవాల్సి వస్తుంది, చేతి నుంచి డీలు కొట్టించుకోవాల్సి వస్తుంది. అసలు ఏం చేయాలని అర్థం కావట్లేదు. ఆటోలు అమ్ముదామన్నా కొనేటోళ్ళు లేనట్టుంది. ఎందుకంటే గిరాకులు లేవు. ఎవరు అని ఇంత ముందు అంటే ఉండేది, ఇప్పుడు ఆటోలు కొనడానికి కూడా ఎవరు ముందుకు రారు. కష్టంగా ఉంది పరిస్థితి కొద్దిగా.
సో ఇదండి ఈ రోజు ఉచిత బస్సు పథకం మీద ఆటో డ్రైవర్ల యొక్క రియాక్షన్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.